కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. గాయం. పరిగెడుతూనే ఉంది విషయవాక. కాళ్ళకి ముళ్ళు గీసుకుపోతున్నా, రాళ్ళు ముళ్ళై గుచ్చుతున్నా, పాదాలు రక్తాలు కారుతున్నా లెక్క పెట్టడం లేదు. ఆ బాధ ఆమె లక్ష్యాన్ని ఏమీ సడలించడం లేదు. వెనక్కి తిరిగి ఆ సెకను సమయాన్ని సైతం వృధా చేసుకోవడం ఆమెకిష్టం లేదు. ఆమె లక్ష్యం ఒక్కటే, వెనక వెంబడిస్తున్న ఆకారం నుండి వీలైనంత దూరం వెళ్ళిపోవాలి. అతని చేతులకు అందనంత దూరం వెళ్ళిపోవాలి. ఆపకుండా పరుగు పెట్టడం వల్లనేమో గొంతు తడారిపోతుంది. దాహానికి ప్రాణం పోయేలా ఉంది. అల్లంత దూరంలో నీటి చెలుమ. ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఒక్క నిమిషమైతే అందుకునేదే. కానీ సరిగ్గా అప్పుడే పడింది గట్టిగా భుజం మీద చెయ్యి. తను గింజుకుంటున్నా ఆమెను నొక్కి పట్టి ఆక్టోపస్లా బంధిస్తున్నాయి. ఆమె శక్తి వంచన లేకుండా పెనుగులాడుతూనే ఉంది. కానీ బలమైన ఆ చేతుల నుండి తప్పించుకోలేకపోతుంది. ప్లీజ్, దయచేసి నన్ను విడిచిపెట్టండి అరుస్తూ గింజుకుంటూ ఉంటే చేతికి చిక్కిన జింకను చూసిన పులిలా వికట అట్టాసం చేసిందా ఆకారం. ఆకారం మనిషే, కానీ తల మాత్రం వ్యాఘ్రం. అంతలోనే ఆ తల మాయమైంది. సుపరిచితమైన ముఖం ప్రత్యక్షమైంది. దగ్గరకు వచ్చిన ఆ ముఖం మరెవరిదో కాదు, తన భర్తది. ప్రేమించి ఇంట్లో వారిని ఎదిరించి అతనే లోకమనుకుని పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్న సుహాస్ది. ఏయ్ నిన్నే, ఏంటి ఎవరు పట్టుకున్నారు విడిచిపెట్టండి అంటున్నావు? ఎవడు పడితే వాడికి మెసేజ్లు పెడితే ఇలాగే అవుతుంది కోపంగా అంటున్న ఆ కంఠం అతనిదే. బెడ్ లైట్ వెలుతురులో ఆమె రెండు భుజాలు ఊచి పట్టుకొని అడుగుతున్నాడు భర్త సుహాస్. భయంగా కళ్ళు తెరిచింది. అప్పటికే వణికిపోతున్న ఆమె మోము మొత్తం చెమటలతో తడిచిపోయింది. ఇంకా వణుకుతుంది విషయవాక. భయంకరమైన కల. ఆమెకు ఇంకా అది కల అని నమ్మబుద్ధి కావడం లేదు. కళ్ళ ముందు జరిగినట్టే ఉంది. భర్త వ్యంగ్యపు మాటలు కొత్త కాదు ఆమెకు. భర్త అదిలింపులకు పిల్లల మధ్య నుండి నెమ్మదిగా లేచింది. ఇంకా ఆ రాత్రంతా జాగరణయే అయింది. మాది గతం తలుపు తెరిచింది. ఏయ్ నిన్నే, ఆ మూలుగుడేమిటి? పక్కకు పడుకొని నిద్ర చెరిపేస్తావు. నిద్ర లేకపోతే తెల్లవారి లేచి ఆఫీస్కెళ్ళి నేను ఎలా వర్క్ చేస్తాను అని ఆలోచించవు. లేచి వెళ్ళి బయట పడుకో. పొద్దుటి నుండి పని చేసి చేసి అలసిపోయి ఆమెకు తెలియకుండానే మూలిగినప్పుడు మొట్టమొదటిసారి నిద్రలో ఉండగా గట్టిగా కొట్టి చెప్పిన భర్త మాటలకు ఉలిక్కిపడింది, బిత్తరపోయింది. అలసిపోయిన ఏ భార్య అయినా భర్త నుండి కోరుకునేది పైసా కూడా ఖర్చులేని సానుభూతి మాత్రమే.
దానికే పొంగిపోయి మళ్ళీ అంతకు మించి పని చేయడానికి ఉత్తేజాన్ని పొందుతుంది. కానీ అదేమిటో చాలామంది మగవాళ్ళకి ఆ విషయం తెలియదు. ఏయ్ నిన్నే, పిల్లలు కొట్టుకుంటే ఏం చేస్తున్నావు? పొద్దుననగా వెళ్ళి అలసిపోయి వచ్చాడు అనే జ్ఞానమేమైనా ఉందా? సుహాస్ మాటలకి కోపం వచ్చింది విషయవాకకి. గత కొన్ని రోజులుగా రోజురోజుకు ఎక్కువైపోతున్న భర్త కోపం ఆమెకంటూ ఓ పేరు ఉందని మరిచింది. నేనేమీ ఖాళీగా లేను. పొద్దున్నే ఐదు గంటలకు లేచింది మొదలు పనితో పరుగు పందెం మొదలవుతుంది నాకు. ఇక్కడ వంట పనిలో ఉన్నా కదా, మీరు చూస్తే తప్ప. పోయి పోయి కష్టపడి వచ్చాడు అనే బాధే లేదు నీకు. వెధవ కొంప వెధవ సంత అని. నీ పిల్లలు నీకు సంత అయిపోయారా? మీరే కాదు, నేను పొయ్యి పొయ్యి కష్టపడే వచ్చాను. పిల్లల ముందు ఇలా గొడవ పడొద్దని తెలీదా? వెళ్ళి నాలుగు ముక్కలు చెప్పగానే కష్టపడినట్లా? నాకు ఎన్ని టెన్షన్లు ఉంటాయి. ఒక్క నాలుగు ముక్కలు చెప్పిందే కనబడుతుందా మీకు? ఇంకా ఎన్ని పనులు చేస్తున్నాను ఏంటో అవి. పొద్దున అందరికీ టిఫిన్లు, మధ్యాహ్నానికి భోజనాలు, సాయంత్రానికి స్నాక్స్ తయారు చేయాలి. పిల్లలిద్దరూ లేవగానే వారి పనులు అన్నీ చేసి వారికి తినబెట్టి హడావుడిగా నేను ఇంత కుక్కుని వారికి మధ్యాహ్నం తినిపించాల్సిన బాక్సులు, సాయంత్రానికి తినిపించే స్నాక్స్ అన్నీ కలిపి వారి కేర్ సెంటర్లో పాప ఏడుస్తుంటే గుండె రాయి చేసుకుని అప్పచెప్పి బాబును స్కూల్లో దింపి కాలేజీకి పరిగెత్తాలి. అక్కడ క్లాసెస్ చెప్పుకొని తెల్లవారి చెప్పే క్లాసెస్ ప్రిపరేషన్ చేసుకొని సాయంత్రం వస్తూ కూరగాయలు తీసుకొని పిల్లల్ని తీసుకొని ఇల్లు చేరాలి. అప్పటికి పొద్దున హడావుడిగా తిన్న టిఫిను, మధ్యాహ్నం చారు పెరుగు లేకుండా ఏదో తిన్నానంటే తిన్నానన్నట్టు తిన్న భోజనం అంత ఆవిరై నీరసం వస్తుంది. ఇంటికి రాగానే వాషింగ్ మిషన్లో వేయాల్సిన మాసిన బట్టలు, సాయంత్రము మర్నాడు చేయాల్సిన టిఫిను కోసం తయారు చేసుకోవలసినవి, దండెల మీద మడత పెట్టడం కోసం ఎదురు చూసే బట్టలు, ఎన్ని పనులు. రాగానే పిల్లలకి స్నానాలు చేయించి బట్టలు వేయాలా, తినడానికి పెట్టి బాబుకు హోంవర్క్ చేయించి వారిని చూసుకుంటూ రాత్రి వంట చేయాలా. ఇంకా నేను ఎక్కడ మీకు ఖాళీగా కనబడుతున్నాను? లోకంలో నువ్వు ఒక్కదానివే ఇవన్నీ చేస్తున్నావా? ప్రతి పని సాగదీసి చెప్పావు. పని మనిషిని కూడా పెట్టానుగా. కేవలం బయట ఊడ్చి గిన్నెలు తోమేసి వెళుతుంది. మిగతా పనేమైనా తక్కువ ఉందా? ఇది అందరూ రోజు చేసేదేగా. ఈ మాత్రం దానికి అలసి వచ్చిన మొగుడిని డిస్టర్బ్ చేయకుండా పిల్లల్ని త్వరగా పండుకోబెట్టాలనే ఆలోచన ఉండదు. నిద్ర సరిగ్గా లేకపోతే తెల్లవారి ఎలా పని చేస్తాడని ఇగ్గింతమే లేదు.
ఇంకా మాట్లాడాలనిపించలేదు ఆమెకు. అలుపు లేకుండా తిరిగే యంత్రమైనా అతిగా తిరిగితే అరిగిపోవడమో పాడవడమో తప్పదు. దానికి మనుషులు అతీతులు కారన్నది నిరూపిస్తూ రోజు రోజుకు పెరుగుతున్న పని వల్ల, విశ్రాంతి లేకపోవడం వల్ల, నిద్ర తక్కువవ్వడం వల్ల ఒకరోజు కళ్ళు తిరిగినట్లయి వచ్చేటప్పుడు బండి అదుపు తప్పి పడిపోవడంతో తప్పనిసరి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు సుహాస్. అక్కడ తెలిసిన విషయం ఆమె గుండెల్ని బద్దలు చేసింది. చూడండి సుహాస్, రక్తహీనత, పోషకాహార లోపం, నిద్రలేమితో పాటు క్యాన్సర్ కూడా ఉంది ఈవిడకి. ఇంక నుండి గాజుబొమ్మలా చాలా జాగ్రత్తగా ఎలాంటి మానసిక శారీరక ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ప్రస్తుతం ఉద్యోగం చెయ్యకపోతేనే మంచిది అని చెప్పి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి మందులు రాసి ఇచ్చింది డాక్టరమ్మ. ఇప్పటికే ఈ జీతంతో ఈ భాగ్యనగరమైన మహానగరంలో బతకడం కష్టమంటే ఇంకా ఒక్కరి జీతంతో ఈ రోగానికి మందులకు పెడుతూ ఎలా బతకాలి? బండిపై వస్తుంటే చూసుకోవద్దా? అలా బండి మీద నిద్రపోతావా? ఇంటికి రాగానే భర్త నుండి సానుభూతి వచనాలు ఊహించిన విష్ విషయవాక అంచనాలు పటాపంచలు చేస్తూ భర్త మాట్లాడిన మాటలు విని నిర్ఘాంతపోయింది. మానసిక స్థైర్యం ఇవ్వాల్సింది పోయి అంటువ్యాధిలా ఆమెను దూరం పెట్టడం చూసి ఆమె మనసు కుంగిపోయింది. ఆమె కళ్ళ ముందు పిల్లల భవిష్యత్తు, తన భవిష్యత్తు ప్రశ్నార్థకమై భయపెడుతుంది. స్టాఫ్ రూంలో ఎవరూ లేకపోవడంతో ఒంటరిగా కూర్చొని ఆలోచనలో పడిన ఆమె కళ్ళు ఆ పరధ్యానంలో బాధలో ఆమెకు తెలియకుండానే కన్నీరు కార్చాయి. అప్పుడే ఆ గదిలోకి అడుగుపెట్టిన ఇంగ్లీష్ లెక్చరర్ శ్రీనివాస్ కంట పడింది ఆమె కన్నీరు. Madam, are you all right? ఏమైనా ప్రాబ్లమా? అతని మాటలకు తుల్లిపడిన విషయవాక కన్నీరు తుడిచేసుకుని అబ్బే అదేం లేదు అంది. మేడం, మిమ్మల్ని చూస్తే మా చెల్లెలు గుర్తొస్తుంది, అందుకే అడుగుతున్నా. ఏమైనా బాధ ఉంటే ఆత్మీయులతో పంచుకుంటే పోతుంది అంటారు. నా చేతులతో చేయగలిగిన ఏమైనా సహాయం ఏమైనా ఉంటే చేస్తాను. మీకు మీకేం అభ్యంతరం లేకపోతే చెప్పండి. ఆత్మీయంగా అడిగిన ఆయన మాటలను తోసే తీసేసి ఆయనను బాధ పెట్టాలని లేకపోయినా ఎవరికీ చెప్పాలనిపించని బాధ చెప్పుకోలేక మాట మారుస్తూ ఒకసారి ఆమెను చూడాలని ఉంది సార్ అంది. ఈ లోకంలో ఉంటే తప్పక చూపించేవాడినమ్మా. మమ్మల్ని కాదని ప్రేమించిన వాడితో వెళ్ళిపోయింది. మోసపోయానని తెలుసుకున్నాక మొహం చెల్లక అందర్నీ విడిచి శాశ్వతంగా వెళ్ళిపోయింది అంటున్న ఆయన కంఠంలో జీర ఆమె దృష్టిని దాటి పోలేదు. షాక్ తింది. అప్పటి నుండి కాలేజీలో అడపాదడపా ఆత్మీయంగా మాట్లాడడం, అప్పుడో ఇప్పుడో ఆ కాలేజీ స్టాఫ్ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్లు పెట్టడం చేసేవాడు. ఏ ఇంతసేపు ఎక్కడెక్కడ ఎవడితో తిరుగుతున్నావు? రాత్రి పొద్దుపోయాక ఇంట్లోకి అడుగుపెట్టగానే కోపంతో ఊగిపోతూ ఒక్కటేశాడు సుహాస్. మీరు మీరు నన్ను అనుమానిస్తున్నారా? నన్ను కొట్టారా? కోరి చేసుకున్న ప్రతిఫలమా ఇది? పిల్లలున్నారని కూడా చూడకుండా కళ్ళల్లో కడలి ఉప్పొంగింది. రాత్రయింది, ఇంట్లో ఎదురు చూస్తారు అనే ఇగ్గింతమైనా లేదా? డిస్టర్బ్ లేకుండా ఉండడానికి సెల్ కూడా స్విచ్ ఆఫ్ చేసి మరీ ఇంత రాత్రి వరకు వెలగబెట్టే రాచకార్యాలేమిటో? ఆఫీస్లో ప్రిన్సిపాల్తో మీటింగ్ ఉండడంతో సెల్ సైలెంట్ మోడ్లో పెట్టాను. ఛార్జింగ్ అయిపోవడంతో స్విచ్ ఆఫ్ అయిపోయింది. కనీసం ఏం జరిగింది అని బాధపడటం ఆలోచించడం కాక ఛీ, ఇలా ఎలా ఆలోచించారు? చెప్పాలనుకున్నా చెప్పలేదు విషయవాక. చెప్పాలనిపించలేదు. అతను అలా ఆలోచించడానికి కారణం ఆమెకు మరో రెండు రోజుల్లో తెలిసింది. ఆ రోజు రాత్రి వంటగదిలో ఉన్న ఆమె ముఖ్యమైన ఒక మెసేజ్ పెట్టడానికి సెల్ కోసం బయటికి వచ్చింది. అప్పటికే సుహాస్ చేతిలో ఆమె సెల్ ఉంది. అప్పటి వరకు ఆమెకే తెలిసిన కొన్ని విషయాలు మాటల మధ్యలో సుహాస్కి ఎలా తెలిసాయో అర్థమైంది ఆమెకు. అంటే ప్రతిరోజు సెల్లులో వచ్చినవన్నీ చెక్ చేస్తున్నాడనమాట. ఛీ, ఎంత నీచమైన పని! అదే తన ముందే అలా చేస్తే తనకు ఏమీ అనిపించేది కాదేమో. ఏం చేస్తున్నారు? ఆమె మాటలకు తొట్రుపడుతూ, వీడెవడు శ్రీనివాస్? వాడు గుడ్ మార్నింగ్ పెట్టడం ఏంటి? దానికి నువ్వు సిగ్గుపడుతూ ఆ నవ్వే సింబల్ పెట్టడం ఏంటి? అసలు వాడెవడు నీకు నవ్వుతూ గుడ్ నైట్లు స్వీట్ డ్రీమ్స్ అంటూ చెప్పడానికి? కళ్ళల్లో నిప్పులు కురిశాయి. మంచిగా మాట్లాడండి. అయినా నాకు కొలీగ్ గుడ్ మార్నింగ్ అని మాత్రమే చెప్పారు. అయినా అలా ఇలా దొంగతనంగా ఒకరి సెల్ చెక్ చేసే దురలవాటు మీరెప్పటి నుండి చేస్తున్నారు? అంటే చేసిన రంకు బయటపడిందని భయమా? మాటలు చక్కగా రానివ్వండి. ఏంటే నీతో చక్కగా మాట్లాడేది? రోగాల్ని ఇలాంటి సంబంధాలను దాచి నన్ను చేసుకొని మోసం చేసింది చాలక పెళ్ళామంటే ఎలా ఉండాలో తెలుసా? సతీ సావిత్రి, సతీ సుమతి గురించి చదివావా? కార్యేషు దాసి, కరణేషు మంత్రి అని తెలుసా? నువ్వు చదవవు, నాకు తెలుసు.
పెళ్ళాం ఎలా ఉండాలో చెప్పేవాడివి మొగుడు ఎలా ఉండాలో తెలుసుకున్నారా? మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభాగే త్వం జీవ శరదం శతం. అంటే నూరు సంవత్సరాలు మెండైన నిండైన ఆనందం కోసం, ఆయురారోగ్యాల కోసం మంగళప్రదమైన ఈ మాంగళ్యాన్ని నీ కంఠమునందు ధరింపచేయుచున్నాను అని జీవితాంతం స్నేహంగా జీవించాలని అగ్నిసాక్షిగా ఏడవ అడుగు వేస్తారు. అవేమైనా మీరు చేస్తున్నారా? అంటే నేను చేయడం లేదని నువ్వు నీతి తప్పుతావా? బజారు. ఛీ, ఏం కూసావురా? ఆ నన్నే రా అంటావా? నిన్ను కోపంగా ఆమె గొంతు పట్టుకున్నాడు. ఆమె గింజుకోసాగింది. చేతులతో ఎంత విదిల్చుకోవాలని చూసినా అతని బలం ముందు ఓడిపోతుంది. అతని బలానికి వెనక్కి జరుగుతుంది. ఆ క్రమంలో తల వెనక ఉన్న గోడకు తాకి ఇంకా జరగటానికి లేక ఆగిపోయింది. అతని బలం ఎక్కువై అస్సలు ఊపిరి ఆడటం లేదు విషయవాకకి. ఒక్క సెకనైతే ప్రాణం పోయేదే. అదిగో అప్పుడు ఆమెను రక్షిస్తూ సెల్ మోగింది. ఒక్క క్షణం అతని పట్టు సడలేసరికి బలవంతాన లేని బలం తెచ్చుకొని అతని పట్టు విడిపించుకొని కూలబడింది. శ్వాస తీసుకోవడానికి కొంత సమయం పట్టింది. ఫోన్ తీసుకుని మరో గదిలోకి వెళ్ళిపోయాడు సుహాస్. ఈ సంఘటన ఊహించనిది కావడంతో భయంతో ఆమె శరీరం వణికిపోయింది. అతని కళ్ళల్లో ఆ క్షణంలో చూసిన క్రౌర్యాన్ని, అతను కోపం వస్తే ప్రాణం తీయడానికి వెనకాడడని తెలిసిపోయింది. దాని పర్యవసానమే ఈ కల ఏమో. ఆ రోజు నుండి ఇంట్లో ముభావంగానే ఉంటున్నారు ఇద్దరు. ఒకరోజు ఆఫీస్లోని కొలీగ్ విరంచి ఫ్యామిలీని భోజనానికి పిలిచాడు సుహాస్. వారి ముందు అతను చూపించే ప్రేమకు, అనురాగానికి ఆశ్చర్యపోయింది విషయవాక. ఏం విషయవాక, ఆ రోజు నువ్వు అందరి ముందు దిష్టి తగులుతుందనే అబద్ధం చెప్పావు కదూ. ఆయన ప్రతి మాటలో నీపై ఎంత ప్రేమ పొంగిపోతుందో చూడు. విరంచి భార్య మాధవి అననే అన్నది. ఆమెకు అంతకు పూర్వము అందరూ ఫ్యామిలీలతో కలిసి వెళ్ళిన టూర్లో మాట్లాడుకున్న మాటలు గుర్తొచ్చాయి. మా వారైతే నేను లేనిది అస్సలు ఉండలేరు. ఇంతవరకు నాతో తప్ప విడిగా ఒక్కసారి కూడా ఒక్క సినిమాకు కూడా వెళ్ళలేదు. మా వారు కూడా అంతే, నన్ను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేడు. ఆయన వచ్చే వరకు నేను తినకుండా ఎలా ఎదురు చూస్తానో, నేనెక్కడికైనా బయటకు వెళితే మా వారు కూడా అలాగే ఎదురు చూస్తారు. నేనంటే ప్రాణం. అదేమిటో అందరూ చెబుతున్నా విషయవాక మాట్లాడడం లేదేంటో సిగ్గా ఆ వీళ్ళకేం చెప్పేది అనుకుంటుందేమో.
దిష్టి తగులుతుంది అనుకుంటుందేమో. ఏం విషయవాక, ఏం మాట్లాడవ్? ఇద్దరూ చక్కగా ముద్దుగా చిలకా గోరింకల్లా ఉంటారు. మేమంతా అసూయ పడతామేమోనని అనుకుంటున్నావా? నువ్వు చెప్పకపోతే ఇవాళ వెళ్ళనిచ్చేది లేదు. చెప్పాల్సిందే. చిలకా గోరింకలు నిజమే, తము అవేనేమో. అందరూ బలవంతం చేయడంతో అబద్ధం చెప్పడం ఇష్టం లేని విషయవాక నోరు విప్పింది. మీరంతా అసూయపడేంత, అందరి దిష్టి తగిలేంత ప్రేమేమీ లేదులేండి చిన్నగా దాటేయబోయింది. ఎంత తెలివిగా తప్పించుకుంటున్నావ్, మేము వదిలేది లేదు బలవంత పెట్టడంతో ఇంతవరకు ఎవరితో పంచుకోని విషయాలలో ఒకటి చెబుతూ ఆయనకు పనిమీద ఉన్న ప్రేమ నాపై ఉండదులే అంది. ఆ విషయాలు ఇప్పుడు గుర్తుకు వచ్చాయి. ఇప్పుడు మొన్న జరిగిన సంఘటన తను చెప్పినా ఎవరూ నమ్మరని అర్థమైంది. మౌనంగా ఒక వెర్రినవ్వు నవ్వింది. అదొక్కటేనా, మరో వారానికి ఎవరో ఇంట్లోనో పార్టీ ఉందని బయలుదేరదీశాడు. అక్కడ అందరూ సరదాగా బయటకు అలా షాపింగ్కి వెళ్దామని వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి ఫ్యామిలీలోని పిల్లలకి ఎవరికి నచ్చినవి వారికి కొనిచ్చాడు. ఇంట్లో పిల్లలకు కావాలన్నా ఏ అత్యవసర వస్తువుల గురించి తెమ్మని చెప్పినా డబ్బులు లేవంటూ చెప్పి గీచి గీచి ఖర్చు చేసే భర్త అలా ఖర్చు పెట్టేసరికి బిత్తరపోయింది విషయవాక. వారికి పిల్లలంటే ఎంతిష్టమో, మీ వారు ఎంత మంచివారో కదా అన్న వారి మాటలకు వెర్రి నవ్వొకటి నవ్వింది. సుహాస్ ఆమె వైపు చూసి నవ్విన నవ్వు వెనక ఉన్న వంకర నవ్వు ఒక విషయవాకకు మాత్రమే కనపడింది. అప్పుడు ఆమెకు అతని గుణం అర్థమైంది. అంటే ఒక్క నా దగ్గర కాకుండా అందరికీ అతని మంచితనమే తెలుసు. కేవలం తనకు మాత్రమే అతని అసలు గుణం తెలుసు. కానీ అతను తెలిసినా ఎవరినైనా ఈ మాట చెబితే నమ్మరు. కాదు కాదు అలా నమ్మించాడు. ఇప్పుడు ఆమెకు ఇంకా భయం ఎక్కువైంది. ప్రపంచంలో ఎవరైనా ఆదర్శ దంపతులంటే తమే అని చెప్పుకునేలా ఉండాలి తమ జంట అనుకుంది తను. కానీ ఇంత ఘోరంగా మొగుడు పెళ్ళాలు ఉంటారా అనేలా ఉన్నారు. ఇదొక్కటేనా మానసిక చిత్రవధ అంటే ఏమిటో క్షణ క్షణం కనబడుతుంది. భవిష్యత్తు భూతంలా భయపెడుతుంటే అనారోగ్యం ఇంకా ఎక్కువైంది. మందులకు అంటే ససేమిరా డబ్బులివ్వడు. మీ ప్రిన్సిపాల్కి నాకు ఆరోగ్యం బా బాలేదని చెప్పి అడుక్కో అన్న మాటతో ఆమెకు మనసు మొత్తం విరిగిపోయింది. కావాలని వదిలించుకోవాలని ఆలోచిస్తున్నట్లు అర్థమవుతుంది. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఆత్మీయంగా అడిగిన కొలీగు సోదరునిగా పిలిచే శ్రీనివాస్ దగ్గర ఏడుస్తూ బయటపడింది.
నా పరిస్థితి నాకేం అర్థం కావడం లేదు అన్నయ్యా. నేనంటూ లేకుండా పోతే పిల్లల పరిస్థితి ఏమిటి అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఆయన మారుతారనే నమ్మకమూ నాకు లేదు. లేదమ్మా, ఇలాంటప్పుడు కావాల్సింది మనోధైర్యం. భయపడవద్దు. భయపడితే ఇంకా భయపెడతారు. బయటకు వెళ్ళినా చట్టాలు ఆడవారికి అనుకూలంగా ఉన్నాయి. అది గుర్తుంచుకొని ఆయనకు అర్థమయ్యేలా చెయ్యి అనడంతో తలూపింది. అనుకోకుండా వేసుకున్న టాబ్లెట్స్ కొంచెం తేడా చూపించడంతో డాక్టర్ దగ్గరకు వెళ్ళింది విషయవాక. ఆ రోజు డాక్టర్ దగ్గర చాలామంది పేషెంట్లు ఉండడంతో చూపించుకుని బయలుదేరేసరికి చాలా ఆలస్యమైంది విషయవాకకి. ఎప్పటిలాగే సెల్లో ఛార్జింగ్ అయిపోయింది. ఆమె సెల్లు కలవకపోవడంతో సుహాసు వెళ్ళి పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇంట్లో వెళ్ళగానే ఎన్నిసార్లు చెప్పినా నీ ము నీ బుద్ధి మార్చుకోవా అంటూ కోపంగా చెయ్యెత్తిన అతని చెయ్యిని గట్టిగా తన చెయ్యితో అడ్డుకుంటూ అక్కడే ఆపింది. నేనేం తప్పు చెయ్యలేదు. ఎందుకు ఆలస్యమైందని అడగాలనే ఇగ్గింతం కూడా లేని మీతో చెప్పడం కూడా అనవసరమే. ఆలస్యంగా వచ్చింది కాక అంత పొగరేంటే నీకు? నాకు నచ్చినట్లు ఉంటానంటే ఉండు, లేదంటే ఈ క్షణమే వెళ్ళు. వెళతాను. పెళ్లి చేసుకుంది నీకు బానిసగా బతకడానికి కాదు. నాకు ఓ వ్యక్తిత్వం ఉంది. అది అమ్ముకోలేదు. కానీ వెళితే ఊరికే వెళ్ళను. ఏం చేస్తానో చూడు. నీ వేధింపులన్నీ బయట పెడతాను. చంపాలని చూసిన దానితో సహా. చట్టాలన్నీ నాకే అనుకూలంగా ఉన్నాయి. ఒక్కసారి గృహహింస కేసు పెడితే చాలు, ముందు నువ్వు కటకటాల వెనక్కి. దానితో నీ ఉద్యోగం ఊస్టు. నువ్వప్పుడు కూరలు పీకిన పామువే. ఈసారి బిత్తరపోవడం సుహాస్ వంతయింది. ఆమె ఇలా ఎదురు తిరుగుతుందని ఊహించని సుహాస్ దెబ్బకు కంగు తిన్నాడు. ఇలా ఇవన్నీ ఊహించుకుంటూ వెళ్ళిన విషయవాక అందుకు భిన్నమైన వాతావరణాన్ని చూసి ఆశ్చర్యపోయింది. వెళ్ళేసరికి పిల్లలు స్నానాలు చేసి స్నాక్స్ తిని సుహాస్ చెప్తుంటే బాబు హోంవర్క్ కూడా చేసి అంతా ఆడుకుంటున్నారు. ఏంటి విషు, ఎటు వెళ్ళావు? హాస్పిటల్కి. చాలా కాలం తర్వాత భర్త గుర్తొచ్చిన తన పేరు విని ఆశ్చర్యపోతూ అంది. చెప్తే నేను వచ్చేవాడినిగా. ఇంతకు ఏమన్నారు? నీ ఆరోగ్యం కుదుట పడేంతవరకు రెస్ట్ తీసుకో. నేను కొంచెం ముందు లేచి సహాయం చేస్తాలే. గిచ్చుకొని చూసుకుంది విషయవాక. నొప్పి తెలిసింది. కల కాదు. ఇన్ని రోజుల పూజలు ఫలించాయని దేవుడికి మనస్ఫూర్తిగా మనసులోనే సర్వస్వ శరణాగతి చేసింది. తన మనసుకు అయిన గాయం ఇంత తొందరగా మానుతుంది అనుకోలేదు ఆమె.
విరంచికి క్లోజ్ ఫ్రెండయిన శ్రీనివాస్ విరంచి ద్వారా సుహాస్ కి రాబోయే పరిణామాల గురించి చూచాయగా హెచ్చరించి బ్రెయిన్ వాష్ చేసిన సంగతి, కౌన్సెలింగ్ చేసిన సంగతి ఎవరికీ తెలిసే అవకాశమే లేదు.